హిందుత్వం అనేది భారతదేశానికి మాత్రమే పరిమితం అంటారు, అంటే ఈ సనాతన ధర్మం. కానీ మన ఋషులు రచించినటువంటి ఋగ్వేదాలు, వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు ఇవన్నీ కూడా మనం చదివితే ప్రపంచం మొత్తం కూడా సనాతన ధర్మమే. అంటే అందుకే విశ్వగురు అయింది భారతదేశం. ఇక్కడ ఈరోజు పాకిస్తాన్, బంగ్లాదేశ్ మనం విడిపోయాం కాబట్టి అవి కూడా హిందూ దేశాలే, అఖండ దేశాలు అంటున్నాం. ఏది మయన్మార్ అంటే ఇప్పుడు మయన్మార్ అంటే అప్పుడు బర్మా, బంగ్లాదేశ్, భారతదేశం, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్. కానీ ఆ తర్వాత అవతల ఉన్నటువంటి దేశాలు కూడా ఈజిప్ట్, సిరియా, ఇజ్రాయెల్, అంటే ఇప్పుడు ఇవన్నీ కూడా హిందుత్వం మూలాలు బయటపడుతున్నాయి. ఇప్పుడు ఈ రోజు సైంటిస్టుల తవ్వకాల్లో సిరియాలో ఒక 3000 సంవత్సరాల క్రితం నాటి శాసనాలు బయటపడ్డాయి. అవి సంస్కృతంలో ఉన్నాయి. ఇప్పుడు వాటి గురించి ఆరాధిస్తున్నారు అమెరికా శాస్త్రవేత్తలు. అక్కడ సూర్యుడి టెంపుల్ ఉండేదట. సూర్య టెంపుల్ అంటే సూర్యనారాయణ టెంపుల్. అది సిరియా కాదు, 3000 సంవత్సరాల క్రితం సూర్య అని పేరుతో ఉండేదట. తర్వాత దాన్ని సిరియా చేశారు. 500 సంవత్సరాలు అంటే 5వ శతాబ్దంలో ఏదైతే ఇస్లాం జన్మించిందో, ఇస్లాం జన్మించిన 20 సంవత్సరాలకే ఇక్కడ మొత్తం పాకిస్తాన్ అవతల టర్కీ వరకు కూడా కేవలం 20 సంవత్సరాల్లోనే కత్తులు పట్టుకొని మరి బెదిరించి మరి పూర్తిగా ఇస్లాంగా మార్చేశారు. అప్పటికి వాళ్ళు హిందువులు కాకపోయినా ముస్లింలు కాదు, వేరే వేరే సంస్కృతులతో ఉన్నారు. అలా హిందుత్వాన్ని, సనాతన ధర్మాన్ని నాశనం చేస్తూ ఈరోజు ఇస్లాం కావచ్చు, క్రిస్టియానిటీ కావచ్చు ఎదిగింది. అయితే అది ఈ రోజు నాటివి కాదు. ఒక క్రిస్టియన్ చూసుకున్నట్లయితే 2000 సంవత్సరాలు, ఒక ఇస్లాం చూసుకున్నట్లయితే 1500 సంవత్సరాల క్రితం మాత్రమే జన్మించాయి. కానీ నేటికి నాటికి ఏనాటికైనా ఆనాటికైనా ఉన్నది సనాతన ధర్మమే. హిందూ మతం అనేది లేదు, హిందూ మతమే లేదు. అంటే ఏంటంటే బ్రిటిష్ వాడు వచ్చి క్రిస్టియన్ మతం అన్నాడు, ముస్లిమ్స్ వచ్చి ఇస్లాం మతం అన్నారని మనము కూడా హిందూ మతం అని పేరు పెట్టాం తప్ప మనకి మతం ఏంటి? ఒకరి అభిమతమే మతం. మతం అంటే నీ అభిమతం, అది ఎవరిదో ఒకరి అభిమతం. మహమ్మద్ ప్రవక్త అభిమతంలో పుట్టినటువంటిది ఇస్లాం, యేసు అభిమతం నుంచి పుట్టింది ఈ క్రిస్టియానిటీ. అంతే తప్ప మనిషి మతం నుంచి పుట్టింది కాదు సనాతన ధర్మం. అది ప్రకృతిలో మమేకమై ఉంది, విశ్వంలో మమేకమై ఉంది. అంటే ఒక మనిషి ఎలాగ బ్రతకాలన్నదే నీకు సనాతన ధర్మం తప్ప ఇలా బ్రతకాలి అలా బ్రతకాలి అని ఏం లేదు. తరువాత మనం సృష్టించుకున్నాం కులాలు, మతాలు రకరకాలుగా సృష్టించుకొని మనం చేసినటువంటి కొన్ని తప్పిదాల వల్ల సనాతన ధర్మం నాశనమైంది. ఇక ఈ సూడో సెక్యులరిస్టుల వల్ల సనాతన ధర్మం నాశనం అయిపోతుంది. ఒకవైపు ముస్లింలు దండయాత్రలు, బ్రిటిష్ వాడు వచ్చేసి పూర్తిగా మనల్ని విభజించి పరిపాలించడం, మొత్తం ప్రపంచం నాశనం అయింది పక్కన పెడితే ఈరోజు ఒకే ఒక దేశం భారతదేశం కూడా పూర్తిగా హిందుత్వంలో లేదు. గత 70 సంవత్సరాల పరిపాలనలో అనేక విధాలుగా నాశనం చేసేసారు. ఇంకా దాన్ని చెప్పుకుంటూ పోతే మనకు కూడా తెల్లారిపోద్ది.